రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతోంది. మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అక్రమం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు భజన మానుకో. కోటి సంతకాల సేకరణలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుందని, ప్రతి 10 బెల్ట్ షాపులు టీడీపీ నాయకుల మద్దతుతో నిర్వహిస్తున్నారని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. ఆదివారం కొడవలూరు మండలం దామేకుంట గ్రామంలో ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి జోగి రమేష్ ను నకిలీ మద్యం కేసులో అక్రమంగా అరెస్టు చేశారని, దీనికి సూత్రధారుడు చిత్తూరు జిల్లాకు చెందిన జయచంద్రారెడ్డి, జనార్దన్ రావులు అని జయచంద్రారెడ్డి, జనార్దన్ రావులు అన్నారు. చంద్రబాబు, లోకేష్లు సిట్ అధికారుల ద్వారా వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని అన్నారు. కాపు సామాజిక వర్గం సమస్యలు తీర్చేందుకు పవన్ కళ్యాణ్ ని చూసి చంద్రబాబుకు ఓట్లు వేశారని, కానీ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకున్నారని అన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తుంటే 16 నెలల నుంచి పవన్ కళ్యాణ్ ఎక్కడ తిరిగారో చెప్పాలన్నారు. పవన్ కళ్యాణ్ తమ మద్దతు ఉపసంహరించుకుంటే ప్రభుత్వం కూలిపోదు అని చంద్రబాబుకు 130 స్థానాలు వచ్చాయన్నారు. పదవులు, అధికారం శాశ్వతం కాదని, అది ప్రజల ఆశీర్వాదమన్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు భజనమాని బయటకు వచ్చి ప్రజల సమస్యలపై పోరాడి వెంకట్రావు కొడుకుగా, చిరంజీవి తమ్ముడిగా మంచి పేరు సాధించుకోవాలన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని లోపల ఇస్తారా? ఈరోజు నేను, చలపతి, నాతో పాటు 18 మందిని కొడవలూరు పోలీస్ స్టేషన్ లో మంగళవారం, శుక్రవారం సంతకాలు పెడుతున్నాం. మా కుటుంబ చరిత్రలో లేదు, వెళ్తున్నాం. ఇదా మీరు చేసేది? మిథున్ రెడ్డి కుటుంబం ఏంది చిత్తూరు జిల్లాలో, అతన్ని లోపలేశారు. సీనియర్ నాయకులందరినీ లోపలేశారు. న్యాయమా ఇది? నీ బ్రతకెంత, నువ్వెంత చంద్రబాబు నాయుడు? నీ ఆస్తి ఎంత? నారావారిపల్లిలో 2 ఎకరాలు మీ నాన్న ఇచ్చింది నీకు, ఖర్జూరపు నాయుడు ఇచ్చింది. ఈ రోజు వేల కోట్ల అధిపతి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చాయి? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదం వల్లనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ బీజేపీతో పెట్టుకొని ఉంటే గవర్నమెంట్ మాదే. బీజేపీని 5 సంవత్సరాలు లోకసభలో, రాజ్యసభలో మేము మోడీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఎవరు ఫోన్ చేసినా సపోర్ట్ చేశాం. ఏ బిల్లుకు సపోర్ట్ చేయమన్నా చేశాం, ఒక్క ముస్లిం మైనారిటీల బిల్లుకు తప్ప. ఈ మధ్యన ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్ లో కూడా మేము సపోర్ట్ చేశాం. అన్ని చేసి లాస్ట్ లో మనం వదిలేసుకున్నాం బీజేపీని. చెప్పాను ఇంతకు ముందు కోవూరు ప్రెస్ మీట్ లో, మరలా చెప్తున్నా, మధ్యలో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి బీజేపీ వాళ్ళతో కలిపి ఒక కూటమిలాగా ఏర్పడి అధికారంలోకి వచ్చారు. మేము కాదల్లా, ప్రజలైతే ఆశీర్వదించలేదు. ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఇక్కడ ఒరిస్సాలో. ప్రజలైతే వేయలేదు. 40% మాకు వచ్చినాయి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో. సరే, ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంత దారుణమా? ఇంతమంది మీద మీరు కేసులు పెట్టించి, అక్రమ కేసులు పెట్టించి, జైళ్లలో వేయించి, మాకనేది ఒక రోజు వస్తుంది కదా, కాలం నిర్ణయిస్తుంది కదా, ఎల్లకాలం మీరుంటారా? అంటే మోడీ గారితో మాట్లాడి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? అధికారం నీ చేతిలో ఉందని పోలీసుల్ని, సిట్ అధికారులని నీ చేతిలో పెట్టుకొని అక్రమంగా, అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తారు. దానికి సిద్ధపడు. సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీకో లేకపోతే సిబిఐకో రా, ముందుకు రా, నీకు ధైర్యం ఉంటే. ఇవన్నీ ఎందుకు? ఏమైతుంది? 16 నెలల్లో నువ్వు చేసింది ఏంది ఈ రాష్ట్రంలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టించడం, అక్రమంగా అరెస్ట్ చేయించడం. ఎంతమందిని అరెస్ట్ చేయించావు? మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయించావు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేయించావు, ధనంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావు, కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావు, పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయించావు, చివరకు మన చలపతి గారిని కూడా అరెస్ట్ చేయించావు. ఏం తప్పు చేశారు వీళ్ళందరూ? ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్ తీసుకొని ఇప్పుడు మళ్ళా ఎఫ్ఐఆర్ చేయించి మా చలపతి గారిని లోపల పెట్టించావు. ఇప్పుడు నేను చదివిన పేర్లందరూ కూడా ఎవరు తప్పులు చేయలేదు. కావాలని కక్ష సాధింపుతో అందరినీ ఇరికించి జైళ్లలో పెట్టించడం జరిగింది. ఈ 16 నెలల్లో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరిగాయంటే శూన్యం. నకిలీ మద్యం పేరుతో, నకిలీ మద్యం ముసుగులో మీరు కోట్ల వ్యాపారం చేస్తూ అక్రమంగా, అన్యాయంగా మా పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టించి లోపల ఇస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. కాలం నిర్ణయిస్తుంది. ఎల్లకాలం మీరే పదవుల్లో ఉంటారని అనుకుంటున్నారు. ఇప్పటికే ఈ 16 నెలల్లోనే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ప్రజలు మరలా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతామాననే ఆలోచనలో ఉన్నారు ప్రజలందరూ. 33 పథకాలు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఎమ్మెల్యేలు, నాయకులు ప్రమేయం లేకుండా విజయవాడ నుంచి పార్టీలకు అతీతంగా బటన్ నొక్కితే ప్రతి పేద కుటుంబానికి అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం. వాగ్దానాలు చేయకుండా ఈ 16 నెలల్లో పోలీసులను మీ చేతుల్లో పెట్టుకొని, సిట్ అధికారులను మీ చేతుల్లో పెట్టుకొని మా నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టించి అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఏమన్నా జోగి రమేష్ అసలు ఆ వ్యాపారానికి సంబంధించిన వ్యక్తి అనవసరం కదా. ఒక బీసీ నాయకుడు, మంచి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఈరోజు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన నకిలీ మద్యం కేసులో ఇరికించి ఈరోజు ఏకోజామును అరెస్ట్ చేయడం జరిగింది. చాలా పొరపాటు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు. రాబోయేది మా ప్రభుత్వం. ఈ రోజు మీరు ఎన్ని చేస్తున్నారో అంతకు పదింతలు మేము చేసి చూపిస్తాం. మీరు మాకు నేర్పించారు ఈ 16 నెలల్లోనే, అట్లా కాదు ఇట్లా చెయ్యాలి, ఈ విధంగా చెయ్యాలి అని. పోలీసు వాళ్ళకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఓవర్ యాక్షన్ చేయబాకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, నిజాయితీగా పనిచేయండి. ఏముంది, ఇక్కడ కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు, ఆ జిల్లా కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు. అంతే తప్ప అధికార పార్టీ చేతుల్లో ఉందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ భయపడి ఎమ్మెల్యేలు మంత్రులు ఎలా చెప్తే అలా ఆడడం మంచిది కాదు, మీకు మంచిది కాదు. రేపు మరలా మీరు మా దగ్గరికి రాక తప్పదు, వస్తారు. అవి మర్చిపోవద్దు. రాబోయే రోజులు మర్చిపోకుండా ఇప్పుడు వాళ్ళేదో అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు చెప్తున్నారు అని అంటే తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. నా ఇంటి మీదకి వచ్చారు, నా ఇల్లు ధ్వంసం చేశారు, నేనుంటే చంపేసి ఉండేవాళ్ళు. కేసు ఇచ్చాం, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నా ఇల్లు పగలగొట్టారంట. సాక్ష్యాధారాలతో వీడియో ఇచ్చాము, ఎవిడెన్స్ ఇచ్చాము. 17 మంది సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా ఇంటి ముందు ఉన్నారు. అవన్నీ కూడా ఇస్తే అవన్నీ పక్కన పెట్టి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి కొట్టారని చెప్పి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పోలీసులను అడుగుతున్నా, న్యాయమా ఇది? మీరే మీ కళ్ళారా ఆ రోజు రాత్రి 7వ తేదీ రాత్రి, జూలై 7వ తేదీ రాత్రి మీరే చూశారు కదా. నేను నా కొడుకుంటే చంపేసేవాళ్ళు కదా. గంజాయి తీసుకున్నారు, సారాయి తాగున్నారు, మందు కొట్టున్నారు. భగవంతుడు మమ్మల్ని బయటకు పంపించాడు కాబట్టి సరిపోయింది. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కొట్టారా? న్యాయమా అది? మరి లోకేష్ బాబు ఈ జయచంద్రారెడ్డిని, జనార్దన్ రావుని అందరినీ అడ్డం పెట్టి ఈ నకిలీ మద్యంలో కోట్లు సంపాదించేది లోకేష్ బాబు. ఆయనకే వెళ్తుంది ఈ నిధులన్నీ కూడా. ఈరోజు ఇవన్నీ జోగి రమేష్ గారి మీద వేసి అక్రమంగా, అన్యాయంగా అరెస్ట్ చేశారు. జనార్దన్ రావుని సిట్ అధికారులు, పోలీసులు కొట్టి చిత్రహింసలు పెట్టి జోగి రమేష్ పేరు చెప్పమంటే జనార్దన్ రావు జోగి రమేష్ గారి పేరు చెప్పడం జరిగింది. ఈ డైరెక్షన్ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు సిట్ అధికారులకు, పోలీసులకు ఎవరి పేర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరికించాలనో ముందుగానే చెప్పి మన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీనికి సూత్రధారులు చంద్రబాబు, లోకేష్.
రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అభిమాని. ఈ రోజు కావాలని జనార్దన్ రావుని కొట్టి చిత్రహింసలు పెట్టి జోగి రమేష్ గారి పేరు చెప్పించడం జరిగింది. ముందు జోగి రమేష్ గారి పేరు లేదు, తర్వాతనే దీన్ని క్రియేట్ చేసి జోగి రమేష్ గారి పేరు పెట్టారు. అసలు ఈ బూమ్ బూమ్ బీర్ అని ఒకటి ఉండింది. ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడే దానికి పర్మిషన్ ఇచ్చాడు. కాకపోతే ఎలక్షన్లకు ముందు ప్రచారంలో ఇదంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ మైక్ పట్టుకుంటే మనం పర్మిషన్లు ఇచ్చి నకిలీ మద్యం అమ్మించామని ప్రచారం చేశారు. దీనికి అసలు సూత్రధారి, డైరెక్షన్, కథ మొత్తం చంద్రబాబు నాయుడు గారే. మీరు రికార్డ్స్ ఉంటాయి చూడండి. ఆ ఎన్నికలకు ముందు ఆ పర్మిషన్ ఇచ్చింది బూమ్ బూమ్ బీర్కి ఆయనే, చంద్రబాబు నాయుడు గారే. నేనైతే ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, మీకు సంబంధం లేకపోతే ఈ నకిలీ మద్యం కేసులో సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ చేయించండి. ఇదంతా నీ కొడుకు చేస్తున్నాడు, లోకేష్ చేస్తున్నాడు, మందలించు. పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నా, అన్నా ఇది అన్యాయం అని అడుగుతున్నా, మీ కుటుంబం అంటే మా గౌరవం అని చెప్తున్నా. చిరంజీవి గారన్నా, వెంకట్రావు గారన్నా, మీ తండ్రి గారన్నా, మీ తల్లి గారన్నా మాకు గౌరవం, మంచి కుటుంబం మీది. ఎందుకు మౌనంగా ఉన్నావు? బయటికి రావచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ ఉప ముఖ్యమంత్రి పదవి నువ్వు చేసేది. ఈరోజు ప్రజల తరపున రా, బయటికి రా, ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి. ఈరోజు పేదల కడుపు కొట్టి పేదల బిడ్డలు చదువుకోకూడదని, డాక్టర్లు కాకూడదని ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటుకు అప్పగిస్తా ఉంటే చూస్తూ కూర్చుంటావా నువ్వు? ఏం కాపుల్లో లేరా? ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు కాపులలో లేరా? చాలా మంది ఉన్నారు కాపుల్లో కూడా. కాపుల్లో కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల్ని ఎంబీబీఎస్ చేయించి డాక్టర్లుగా చూడాలనే కోరిక కాపుల్లో కూడా ఉంది కదా. నీకు కాపులు కనబడడం లేదా? ఎందుకు ఊగిసలాడుతున్నావు నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవి పెట్టుకొని? ఆఫ్టర్ ఆల్ ఉప ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేసి చంద్రబాబు నాయుడు మొహాన కొట్టి వచ్చి మెడికల్ కాలేజీ తరపున పోరాడు, మంచి పేరు వస్తుంది నీకు. అలా కాకుండా నీకేదో ఒక ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడని ఇంట్లో కూర్చొని గవర్నమెంట్ కారు ఉపయోగిస్తూ జీతం తీసుకుంటూ ఎందుకు మౌనంగా ఉన్నావు చెప్పయ్యా? నేను చెప్తున్నాను కదా, మీ ఫ్యామిలీ అంటే మా గౌరవం. నేను చిరంజీవి గారి అభిమాన్ని, ఇష్టపడతా, మంచి వ్యక్తి, మాస్ హీరో అతను, చాలా గౌరవంగా ఉంటాడు, గౌరవం ఇస్తాడు కూడా. వెంకట్రావు గారు మీ తండ్రి గారు అవినీతి మచ్చ లేకుండా ఒక ఆఫీసర్గా నెల్లూరు జిల్లాలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మీ తండ్రి. అటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి ఈరోజు ప్రజల తరపున నేనేదో పోరాడుతున్నానని చెప్పి నీ అదృష్టం కొద్దీ ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చింది నీకు, నేను కాదన్నా. కానీ కాపులు అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ద్రోహం చేయబాకు. వాళ్ళు ఈ 16 నెలల్లో అన్యాయం అయిపోయినారు.
కందుకూరులో ఏం జరిగింది? నువ్వెందుకు మాట్లాడలేదు కాపుల తరపున? నీ వల్లే కదా చంద్రబాబుకు సపోర్ట్ చేశారు. ఆ ఏరియాల్లో అంతా కాపులకి కమ్మాస్కి అసలు పడదు, కత్తులు పెట్టుకొని ఉంటారు మెడల మీద. పచ్చ తీసుకొస్తున్నారు. మీకు అంత కోరిక ఉంటే మీ కాకి బట్టలు ఇప్పేసి పసుపు సొక్కాలు వేసుకోండి, అంతే తప్ప అధికార పార్టీ వాళ్ళు చెప్పినట్లుగా విచ్చలవిడిగా మా అందరి మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాము, జైళ్లలో పెడతాము, కోర్టులకు తిప్పుతాము, ఇవన్నీ మానుకోండి. మేము 5 సంవత్సరాలు చేశాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎవరి మీదైనా చేశామా? కేసులు పెట్టించామా? అరెస్ట్ చేయించామా? జైళ్లలో పెట్టించామా? ఎవరూ చేయలేదే. మాకన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఎక్కువ పనులైనాయి. ఆయన అక్కడ బటన్ నొక్కితే ఆ 33 పథకాల్లో ఎక్కువగా లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీ వాళ్లే. మా నాయకులు మా కార్యకర్తలు చూస్తా కూర్చొని ఉన్నారు, అధినాయకుడు మాట కాదని. ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, కక్ష సాధింపులకు పోలేదు. మేము వాళ్ళకి అధికారులు పనిచేస్తున్నా కూడా చెయ్యొద్దని మేము చెప్పలే. నేను కానీ మా చలపతి కానీ మా సీనియర్ నాయకులు కానీ ఏ మండలం కూడా చెప్పలేదు, మా కన్వీనర్స్ కానీ. ఏంది ఇప్పుడు అసలు ఇది పరిపాలన? ఇది ఈ 16 నెలల్లో చెత్త పరిపాలన, పనికిమాలిన పరిపాలన. 9 సంవత్సరాలు అంతకు ముందు ముఖ్యమంత్రిగా చేశారని గొప్పలు చెప్పుకుంటుంటావే, ఇదే పరిపాలన అంటే? ఉదయం లేచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయించడం, తప్పుడు ఆరోపణలతో అరెస్ట్ చేయించడం ఎన్ని రోజులు ఉంటుంది? నీకు కూడా అయిపోవచ్చింది కదా, నీ ఏజ్ ఎంత చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు చివరిలో ఉన్న మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా, 4 మంచి పనులు చేసి, ప్రజలకు మంచి పనులు చేసి. ఇవే నువ్వు చేసేది? రెడ్ బుక్ రాజ్యాంగమా? మాకే రాజ్యాంగం పడలే, ఏ రెడ్ బుక్ లో పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెదడులోనే ఉంది కంప్యూటర్. అందరి పేర్లు ఎక్కిస్తా ఉన్నాం, ఎవరిని వదిలిపెట్టాం. రాబోయేది మా ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కి మనవి చేస్తా ఉన్నా, నిజాయితీగా చేయండి. మీరు వేసుకున్న కాకి బట్టలకి గౌరవం ఇవ్వండి, డిపార్ట్మెంట్ గౌరవం ఇవ్వండి. ఎటువంటి ఆఫీసర్స్ చేశారు మీ డిపార్ట్మెంట్ లో? వ్యాస్ గారు, ఉమేష్ చంద్ర గారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ నిజాయితీగా చేశారు. ఏ ముఖ్యమంత్రికి తల వంచకుండా చేశారు, ఏ మంత్రికి తల వంచకుండా చేశారు, ఏ ఎమ్మెల్యేకి తల వంచకుండా నిజాయితీగా చేసిన ఆఫీసర్స్ వాళ్ళు. కాపులకు సంబంధించినటువంటి బిడ్డలందరూ కూడా డాక్టర్లు చదవాలని, డాక్టర్లు కావాలని నిర్ణయం తీసుకొని ఆ కాలేజెస్ పెడితే కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి వ్యాపారం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు, చంద్రబాబు, లోకేష్.
ఇది అన్యాయం. ఈరోజు పేద కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చేయాలనంటే ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో డబ్బు కట్టాలి, డొనేషన్స్ కట్టాలి, కోట్లల్లో ఉంది. ఒక పీజీకే 4.5 కోట్ల నుంచి 5.5 కోట్ల వరకు తీసుకుంటున్నారు. ఇది సాధ్యమయ్యే పని ఒక ఎస్సీ కుటుంబానికి, ఎస్టీ కుటుంబానికి, బీసీలకి, ముస్లిం మైనారిటీలకి, కాపులకి సాధ్యమయ్యే పనేనా? ఇటువంటి నిర్ణయం తీసుకుని పేదలకు ద్రోహం చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం. దీని మీదనే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం, అందరి తరపున మనం పోరాటం చేస్తాము, ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు కొనసాగించే విధంగా చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో పార్టీలకు అతీతంగా అందరూ ముందుకు రావాలి. మేధావులు, అడ్వకేట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా, తటస్థులు అందరూ కూడా ముందుకు రావాలి. మన బిడ్డలకు సంబంధించిన కాలేజెస్, పేద కుటుంబాలకు సంబంధించిన కాలేజెస్ ఇవి ప్రైవేటీకరణ చేసి చంద్రబాబు, లోకేష్ వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రైవేటీకరణకు ముందుకొచ్చారు. అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై పెద్ద ఎత్తున ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చి 16 నెలలైంది. ఈ 16 నెలల్లో అభివృద్ధి, సంక్షేమం పక్కన పెడితే నకిలీ మద్యం ఏరులై పారుతా ఉంది రాష్ట్రంలో. ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్లే చేస్తున్నారు. ఇది అందరికీ తెలుసు. ప్రతి గ్రామంలో 5 నుంచి 10 బెల్ట్ షాపుల వరకు పెట్టి మహిళల పసుపు కుంకాలతో చెలగాటమాడుతా ఉన్నారు. విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో ఇవి పెట్టి, ఇక్కడ మాజీ మంత్రి జోగి రమేష్ గారిని మద్యం కేసులో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. తప్పును కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు, అరెస్టులు పెడుతున్నారు. జోగి రమేష్ గారి కుమారుడు కూడా ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, లై డిటెక్టర్ కి మా తండ్రి గారు సిద్ధం, చేయించండి అని. అదేవిధంగా ఈ మధ్యనే కనకదుర్గమ్మ టెంపుల్లో జోగి రమేష్ గారు ప్రమాణం కూడా చేయడం జరిగింది.
నాకు ఎటువంటి సంబంధం లేదు దీంట్లోనని. అసలు ఈ నకిలీ మద్యానికి కారకులు ఎవరు? చిత్తూరు జిల్లాకు సంబంధించిన జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు. శ్రీకాకుళం అదంతా కూడా కేవలం నిన్ను గౌరవించి కాపు నాయకుడిగా నువ్వు ముందు లీడ్ చేస్తున్నావు అని చెప్పి నిన్ను నమ్మి చంద్రబాబుకు ఓట్లు వేయించారు, ఆ స్థానంలో కూర్చోబెట్టారు. నువ్వేం చేస్తున్నావు ఈరోజు? కనీసం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తే ఎక్కడ తెచ్చి పెడతారు? కాపులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ ఆ డొనేషన్స్ కట్టగలరా? ఈరోజు కాపుల్లో కూడా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళని ఎందుకు గుర్తించడం లేదు నువ్వు? నీ గుర్తుకు రావడం లేదా? ఉప ముఖ్యమంత్రి పదవి ఉంటే సరిపోతుందా? ఇప్పుడు నువ్వు విరమించుకుంటే ఆ కూటమిలో నుంచి బయటకు వస్తే చంద్రబాబు ప్రభుత్వం ఏమేమి పడిపోదు, ఆయన ఉంటుంది. ఆయనకి దాదాపు 130 స్థానాలు దాకా ఉన్నాయి. కానీ మంచి పేరు తెచ్చుకో. వెంకట్రావు గారి కుమారుడుగా, చిరంజీవి తమ్ముడుగా ప్రజల తరపున పోరాడు బయటకు వచ్చి. అంతే తప్ప ఏముంది పవన్ కళ్యాణ్ గారు, ఈ పదవులు శాశ్వతమా? ప్రజలు గెలిపిస్తే పదవులు వస్తాయి, వాళ్ళు కానీ ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మనమంతా ఇళ్లలో కూర్చోవాల్సిందే. ఈ ఉన్న 4 రోజులకైనా బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడి మీ తండ్రి గారి పేరు, చిరంజీవి గారి పేరు నిలబెట్టమని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా. ఏ రోజు బయటకు వచ్చావు? ఈ 16 నెలల్లో ఎన్ని రోజులు ప్రజల్లోకి వచ్చావు? ఎన్ని జిల్లాలు తిరిగావు చెప్పు నాకు కొంచెం. కందుకూరులో వచ్చి ఎందుకు పరామర్శించలేకపోయినావు? ఒక కాపు నాయకుడిని చంపేస్తే, గుద్ది చంపేస్తే ఏమైపోయింది నీ? ఆ రోజు కాపులు కావాల్సి వచ్చింది, ఈ రోజు నీకు కాపులు అవసరం లేదా? ఎందుకు రాలే నువ్వు కందుకూరుకి? వచ్చి ఆ కుటుంబాన్ని, ఆ భార్యని, బిడ్డల్ని పరామర్శించాలి కదా పాపం. వదిలేశాడు గాలికి. ఇది కరెక్ట్ కాదు. నిన్ను నమ్మి ప్రజల తరపున పోరాడు, అందరూ కూడా అభినందిస్తారు. అంతే తప్ప చంద్రబాబు నాయుడుకి భజన చేయడం మాత్రం మానుకో, మంచిది కాదు.